Welcome to N R properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఒక indipendenthouse సేల్ చేస్తున్నారండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. వీడియో లాస్ట్లో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. చాలా లగ్జరీగా ఓనర్ దగ్గరుండి కట్టించిన indipendenthouse అండి ఇది. మనకు కార్ పార్కింగ్లో కూడా చూసుకోవచ్చు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి స్టెప్స్ కింద అండి. మనకు స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మనకు టేక్ డోర్ ఇచ్చారండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కావాలండి కాలేదండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే అలాగే మనకు హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. దీంట్లో కూడా చూసుకోవచ్చు అండి, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. indipendenthouse ఇది. ఇల్లు చూస్తే మీరు కొనకుండా ఉండలేరండి, అంత మంచిగా ఉంటుందండి ఇండిపెండెంట్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. టీవీ యూనిట్లో కూడా చూసుకోవచ్చు అండి, చాలా మంచి డిజైన్ ఇచ్చారు, చాలా లుకింగ్గా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు అండి. మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఒక విండో ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. అలాగే మనకు వాల్ సీలింగ్ కానీ వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. మనకు డైనింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు. మనకు fall ceiling wall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు డైనింగ్ ఏరియా నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. దీంట్లో ఓపెన్ కిచెన్లో మనకు సపరేట్గా పూజా రూమ్ కూడా ఇచ్చారు.
రేటు కూడా మనకు చాలా రీజనబుల్ రేటే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. కేవలం ఎనభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు wall ceiling wall ceiling lights ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ప్రొవైడ్ చేశారు. అలాగే చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు. మనకి డోర్ నుంచి రైట్ సైడ్లో మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇల్లు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు. ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదగూడకు దగ్గరలో ఉన్న కాచువాన్ సింగారంలో ఉంటుందండి. అలాగే బోడుప్పల్ మేడిపల్లికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి వన్ థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Two BHK house. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. H M D A approval. ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే వరంగల్ హైవే ఉంటుందండి. Warangal highway just one point five kilometer రేడియస్లో ఉంటుంది. మనకు ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మన ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఒక పది నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇదే పది నిమిషాల రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి ఓనర్ నెంబర్ ఇస్తానండి. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్కు ఈ నెంబర్కి కాల్ చేయండి. Seven double three seven five zero ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.